Right madam. అంటే ఇది జనరల్గా జీవితకాలం ఉంటాయా, ఎంతకాలం ఉంటాయి మేడం?
జీ అదే అండి, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఖచ్చితంగా ఇంప్లాంట్స్ జీవితకాలం ఉంటాయి. మనం మెయింటైన్ చేసుకోవాలి అది ఉండేలాగా. మనం ఎముక లెవెల్ మెయింటైన్ చేసుకున్నంత వరకు ఇంప్లాంట్స్కి ఏమీ కాదు. ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసుకున్నంత వరకు ఇంప్లాంట్స్కి ఏమీ కాదు. అలానే ఆ ఇంప్లాంట్స్ చేసే పద్ధతులు కూడా ఉంటాయన్నమాట. ఆ పద్ధతులు కూడా correct procedure, correct protocol maintain చేస్తా చేసిన ఇంప్లాంట్స్ ఖచ్చితంగా జీవితకాలం ఉంటాయండి. దాంట్లో కూడా ఆ ఇంప్లాంట్స్లో కూడా స్టాండర్డ్ ఇంప్లాంట్స్ వేస్ వేసుకుంటే కనుక మంచి మంచి బ్రాండ్స్, కంపెనీస్, ఎప్పటి నుంచో రీసెర్చ్ ఆన్ గోయింగ్ కంపెనీస్, అలాంటి కంపెనీస్ ఇంప్లాంట్స్ వేసుకుంటే స్టాండర్డ్ ప్రోటోకాల్ మెయింటైన్ చేసి దాని మీద పెట్టే క్యాపులు మెకానికల్ ప్రాపర్టీస్ అన్నీ చూసుకొని మనకు లైక్ నవిలేటప్పుడు ఎక్కడ స్ట్రెస్ బేరింగ్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడ నాన్ స్ట్రెస్ బేరింగ్ ఏరియాస్ ఉన్నాయి అనేవన్నీ చూసుకొని క్యాపులు అవన్నీ సరిగా ప్లేస్ చేసి పేషెంట్ సహకారం కూడా ఉంటే ఖచ్చితంగా డెంటల్ ఇంప్లాంట్స్ అనేవి లైఫ్ టైం ఉంటాయి.
Please subscribe to our YouTube channel.